Vemulawada Rajanna ఆలయంతో పాటు జిల్లా అభివృద్ధి ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంటుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada గుడి చెరువు ఆవరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాట్లను సీనియర్ ఐఏఎస్ అధికారిని శైలజ రామయ్యర్, జిల్లా కలెక్టర్, ఎస్పీలతో కలిసి హెలిప్యాడ్, సభా ప్రాంగణం, పార్కింగ్ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాజన్న క్షేత్రం rajannasiricilla జిల్లా సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంటుందని, సీఎంతో పాటు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ తదితర మంత్రులు వస్తున్నట్లు తెలిపారు. vemulawada లో నూలు డిపో ఏర్పాటు నేతన్నల చిరకాల కోరిక. సీఎం రాకతో నేతన్నల ముప్పై ఏండ్ల కల నెరవేరనుందని, శృంగేరి పీఠం వారి ఆదేశాల మేరకు రాజన్న ఆలయ అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నట్లుగా చెప్పారు. ఇక గతంలో ఎన్నడూ లేని విధంగా ఇటీవల ప్రకటించిన బడ్జెట్ లో రాజన్న ఆలయ అభివృద్ధికి యాభై కోట్లు కేటాయించడం జరిగిందని తెలిపారు. సీఎం పర్యటనలో భాగంగా జిల్లా పోలీసు కార్యాలయం యారన్ డిపోతో పాటు రాజన్న ఆలయ అభివృద్ధి పనులకు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేస్తారని, సీఎం పర్యటనతో ఇప్పటికే ముగింపు దశకు చేరుకున్న ప్రాజెక్టు పనులతో పాటు శ్రీపాద ప్రాజెక్టు పనులకు అడుగులు పడనున్నాయని వివరించారు. ఈ నెల ఇరవైవ తేదీ బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాజన్న ఆలయ గుడి చెరువు ప్రాంగణంలో సీఎం బహిరంగ సభ ఉంటుందని, సీఎం సభకు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
వస్తున్నారు. అందరు కలిసి మీరు అన్నీ ఇస్తారు, వెళ్ళిపోయి అది అది వాడదాం సార్.
నీ అదే హెలిప్యాడ్ వాడదాం, పాసిబుల్ లేదు, పాసిబుల్ లేదు.
లేదు సార్, అది
ఇక్కడ
నా ఒక్క ఉద్దేశం ఏంటి అంటే మనం పైన హెలిప్యాడ్ చేసి కింద ర్యాంప్ చేసి ఇట్లా తీసుకురాగలుగుతాం ఆ పైన, అది బెస్ట్ ఉంటుంది. మనకి ఏం రూట్ ఉండదు, ఏం బాధ ఉండదు. సీఎం రూట్ అంటే ఎవరు జనాలు కూడా రావడానికి ఏముండదు. ఆ పైన దానికి పైన
మనం శివరాత్రి వేసిన దానికి శివరాత్రి అప్పుడు వాడేదాన్ని చేయాలి సార్, చేసి ర్యాంప్ వేయాలి సార్ ఆ పైన
ఇక్కడ ఆ మీద
శివరాత్రి అక్కడ అంతా దూరము, ఇక్కడ దగ్గర చేస్తాం.
అక్కడ. అంటే కొంచెం మనకు అనేది లేచే అవకాశం ఉంటుంది
బండి మీద చేస్తే అయిపోతుంది. మరి ఎంత దూరం ఉండాలి ఈశ్వర్?
మన ఈ గారు
ఈ గారు ఈశ్వర్ ఉంది
మళ్ళీ అదే జనరల్ గా ఏముంది,
టైం అయింది అనుకుంటే ఇబ్బంది కదా అంటే ముందే వేస్తారు, పోయేటప్పుడు ఇబ్బంది, పోయేటప్పుడు ఇబ్బంది, పోయేటప్పుడు పోయేటప్పుడు.
పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది, పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఈ నెల ఇరవయో తేదీ బుధవారం రోజున తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు vemulawada రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టడానికి ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టినటువంటి సందర్భంలో శృంగేరి పీఠం వారి అనుమతితోటి ఆలయ విస్తీర్ణ, ఆలయ జీర్ణోద్ధరణ, ఆలయ అభివృద్ధికి వచ్చేటువంటి రాజన్న భక్తులకు శీఘ్రంగా దర్శనం కల్పించాలనే లక్ష్యంతో మరి వారి చేతుల మీదుగా బ్రాహ్మణోత్తములు పెట్టినటువంటి ముహూర్తానికి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం.
జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రులు ఉన్నటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, చేనేత జౌళి శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటు అనేక మంది రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లాకు సంబంధించి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏర్పాట్లను ఈరోజు పరిశీలించడానికి హెలిప్యాడ్ సభాస్థలిని పరిశీలించడం జరుగుతుంది. ఆనాడు బుధవారం రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆలయ అభివృద్ధితో పాటు vemulawada పట్టణ అభివృద్ధికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి, రాజన్న సిరిసిల్లాకు సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు, సిరిసిల్లాలో డిపిఓ డిస్టిక్ పోలీస్ సంబంధించినటువంటి ఎస్పీ గారి కార్యాలయం వర్చువల్గా ప్రారంభం చేయడం, కార్మిక ధార్మిక క్షేత్రంగా వెలుస్తున్న రాజన్న సిరిసిల్లకు సంబంధించి ప్రధాన ముప్పై సంవత్సరాల నేతన్నల కళ యార్న్ డిపో, అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవతోటి యాభై కోట్లతో చేనేత క్లస్టర్ ఉన్న vemulawada లో మంజూరు చేయడం జరిగింది. ఓ జీవోను కూడా విడుదల చేశారు. దానికి సంబంధించి దాన్ని కూడా నూలు డిపోను కూడా అదే రోజు ప్రారంభం చేసుకోవడం, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఇంతకుముందు చెప్పిన temple సిటీగా మార్చే క్రమంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మినిట్ టు మినిట్ ప్రోగ్రాం తయారవుతా ఉంది. ఏ సమయానికి వారు రాబోతున్నారు, ఏ సమయానికి ఎక్కడి నుంచి ఎక్కడ ఏ కార్యక్రమం చేయడం అని వారు రావడము, హెలిప్యాడ్ దిగగానే vemulawada రాజన్న ఆలయంలోకి వెళ్లి స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలు తీర్చు తండ్రి, కోడమికు చెల్లిస్తానని చెప్పిన ప్రీతి vemulawada రాజన్న ఆలయానికి ఉంది. గతంలో వారు పీస్ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా రాజన్న ఆలయాన్ని రాజన్న ఆలయం సందర్శించుకొని స్వామివారికి అభిషేకం చేసుకున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలు కూడా స్వామివారిని దర్శించుకొని మరి వారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం కూడా అన్ని రంగాల అభివృద్ధి పథంలో పోవాలని చెప్పని స్వామివారిని వేడుకునేటువంటి ప్రార్థన చేసేటువంటి కార్యక్రమం, ఆ తదుపరి రివ్యూ, ఆ తదుపరి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ఆ తదుపరి సభా స్థలిలోకి వచ్చి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించేటువంటి కార్యక్రమం సంబంధించినటువంటి రూపకల్పన ప్రస్తుతానికి చేయడం జరిగింది. తదుపరి మళ్ళీ మినిట్ టు మినిట్ ప్రోగ్రాం వచ్చిన తర్వాత మీ దృష్టికి ఏ ఏ కార్యక్రమాలు సీఎంఓ ఆఫీస్ అనుమతితోటి గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆ అంశాన్ని కూడా మళ్ళీ మీ ద్వారా ప్రజానికానికి తెలియజేసేటువంటి కార్యక్రమం ఉంటుంది. నేను మీ ద్వారా rajannasiricilla జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇరవయో తేదీ బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మీరందరూ కూడా సభాస్థలికి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా, ఈ సభ ద్వారా రాబో రోజుల్లో ఈ జిల్లాకు సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు రూపకల్పనకు వేదికగా మార్చుకుందామని, ఈ సభ ద్వారా మన ప్రాంతంలో ఉన్న సమస్యలు ప్రధానంగా శ్రీపాద ప్రాజెక్టు సంబంధించి ఇప్పటికే మరిపల్లి ప్రాజెక్టు పనులు ప్రారంభమైన, కలిగూడ సూరం ప్రాజెక్టు పనులు ప్రారంభమైన, లచ్చపేట దగ్గర పనులు ప్రారంభం కాబోతున్న ప్యాకేజ్ నైన్ సంబంధించి మలక్పేట దగ్గర ఈరోజు అంటే అటు నేతన్నలు, ఇటు ఆధ్యాత్మికంగా రాజన్న భక్తులకు సంబంధించి, అటు రైతన్నలకు సంబంధించి, అదేవిధంగా వివిధ రంగాలకు సంబంధించిన వారి యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి వేదికగా ఈరోజు ఈ సభను మనం మలుచుకొని ఈ సభ ద్వారా మన ప్రాంతానికి రావాల్సినటువంటి నిధులను కూడా రాబట్టుకోవడానికి ఓ అవకాశంగా.